హలో అందరికీ నమస్తే, నేను మీ suman siddu. మీరు చూస్తుంది తెలుగు డ్రాయింగ్ ఛానల్. చూస్తున్నారుగా బ్లాక్ బోర్డ్ పై డ్రాయింగ్ కనిపిస్తుందో, అది డ్రాయింగ్ని మీ బ్లాక్ బోర్డ్ పైన లేదా మంచిగా డిజైన్ కావాలి అనుకుంటే ఈ డ్రాయింగ్ని చేయండి. దీన్ని ఎలా చేస్తానో నేను చూపిస్తాను, స్టెప్ బై స్టెప్ తెలుగులోనే నేను మీకు నేర్పిస్తాను. నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే తప్పనిసరిగా ఈ వీడియో పూర్తి వరకు చూడండి.
ఇప్పుడైతే నేను చాలా సింపుల్గా అయితే సెవెన్ అయితే గీసుకున్నా, మీరు కూడా అలానే గీసేసుకోండి. మనం మొదలు పెట్టేద్దాం, మరి ల్యాక్ చేయొద్దు డ్రాయింగ్ని. చాలా అద్భుతంగా ఉంటుందండి డ్రాయింగ్ అసలు. ఇప్పుడు మనం ఏంటంటే మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నుంచి మనం ఇలా ఎల్బోని గీసుకుందాం. చూసారు కదండి నేను ఏ విధంగా గీసుకుంటున్నా, మీరు అదే విధంగా గీసేసుకోండి. ఎల్బో అయితే రెడీ అయిపోయింది. మీరు ఇంకా డౌట్ పడి ఉంటారు ఏంది బ్రో ఎలా గీసావని అంటే, ఒక అబ్బాయి ఇలా పట్టుకొని ఉన్నట్టు ఈ ఎల్బో షేప్ని అయితే మనం గీసేసుకున్నాం పర్ఫెక్ట్లీ. ఓకే, తర్వాత మనం రెండో చైన్ అయితే గీసుకుందాం. బస్, రెండో చేయి కూడా రెడీ అయిపోయిందండి. అది ఇన్సైడ్ ఉన్నట్టు చెయ్యాలి. ఓకే, అర్థమైంది కదా. ఇప్పుడు మనం కాలర్ని గీసేసుకుందాం. కాలర్ దీన్ని కొంచెం మెడ కూడా గీసేద్దాం పైకి. టోటల్గా అయితే నేను హెచ్ ఆకారంలో గీసేసుకున్నాను. హెచ్ మీరు సింపుల్గా హెచ్ గీసుకుంటే అయిపోద్ది. ఈ వీడియోలో ఏంటంటే చాలా టిప్స్ ఉంటాయండి, మీరు చాలా సింపుల్గా డ్రాయింగ్ చేయవచ్చు. ఇప్పుడు మనం తల అయితే వేసుకుందాం. అది తల కూడా మనకి వెనక సైడ్ నుంచి కనిపించినట్టు మనం వేసేసుకుందాం. హెయిర్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం మనం. నేను ఏ విధంగా అయితే గీసేసుకుంటున్నా మీరు కూడా అదే విధంగా గీసేసుకోండి. చాలా సింపుల్ అది, అంతే. చాలా సింపుల్గా నేనైతే గీసేసుకుంటున్నాను మీకోసం, మీరు కూడా అలానే గీసేసుకోండి. వీడియో అయితే చాలా సింపుల్గా మనం డ్రాయింగ్ నేర్చుకోవచ్చు. ఇక్కడ మొత్తానికి మనం ఇలా కలిపేసుకుందాం. కలుపుకున్నాం. కలుపుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనం ఇలా స్టెప్ అయితే గీసేసుకుందాం. వేరేది అయిపోయింది. షోల్డర్ షోల్డర్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అమ్మాయి డ్రాయింగ్ చేసి చూపిస్తాను నేను. ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం మనం. అమ్మాయి ఏంటంటే అబ్బాయి తలకి వాల్చుకొని పడుకున్నట్టు సింపుల్గా అయితే నేను జడ కోసం ఈ విధంగా గీసేసుకుంటున్నాను. మీరు కూడా ఇదే విధంగా గీసేసుకోండి. ఇదైతే మనకి జడ వేయడానికి చాలా సింపుల్గా మనకి వీలు ఉంటుంది. ఇలా గీసేసుకున్నా మీరు కూడా ఇలానే గీసేసుకోండి. చూసారు కదా నేను ఏ విధంగా అయితే గీసుకుంటానో మీరు కూడా అదే విధంగా గీసేసుకోండి. మనకైతే పర్ఫెక్ట్గా ఒక షేప్ అనేది వస్తుంది.
ఈ వైపు అయితే మనం రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం కాలర్ని గీసేసుకుందాం. కిందది గీసేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనం చాలా సింపుల్ ఇప్పుడైతే గీసేసుకున్నాం. మీరు కావాలంటే కిందకి ఏదైనా టేబుల్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. మనం అయితే సింపుల్గా టేబుల్ వేసుకుందాం. ఓకే, చిన్నది. ఇలా అయితే మనం గీసుకున్నాం. ఫైనల్ లుక్ అయితే సూపర్గా వచ్చింది. ఇదే డిజైన్ కానీ మనం వాల్లో కానీ ఏ కలర్ అంటే ఏ డిజైన్ కానీ మనం వేసినా చాలా బాగా కనిపిస్తుంది. మీకు దూరం నుంచి చూపిస్తాను చూపిస్తాను వాల్ ఎలా ఉంది.
Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way. So you can go kick rocks, I'ma stack bricks up, build what I want.